గద్వాల జిల్లా రైతులకు అందరికీ నమస్కారం. మరి మనం చూస్తున్నాము ఈరోజు వడ్ల కొనుగోలు విషయంలో మరి అన్ని జిల్లాలోని 69 కొనుగోలు కేంద్రాల దగ్గర కూడా భారీగా అవినీతి జరుగుతూ తరుగు పేరు మీద రైతులను దోపిడీ చేస్తూ రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆలోచించాలి. రైతుల దగ్గర తరుగును తీసుకోకుండా అంటే గవర్నమెంట్ రూల్ ప్రకారమే కాంట వేయాలని చాలా రోజులు డిమాండ్ చేస్తున్నాం. కానీ జిల్లా యంత్రాంగము దానిపైన ఎటువంటి యాక్షన్ లేదు. ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చినాము, అయినా కూడా దాని మీద స్పందన లేకపోవడం బాధాకరం. అదేవిధంగా ఇంకో భయంకరమైన దోపిడీ ఏంటంటే ఈ ప్రాంతంలో నదికి దగ్గరగా ఉన్నటువంటి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కర్నూలు నుంచి మరి భారీ ఎత్తున నాగార్జున బ్రిడ్జి దగ్గర నుంచి భారీ ఎత్తున వడ్లు ఈ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ పులికల్లు, బైనపల్లె, రాజాపురం, కిసాన్ నగర్ దగ్గర ఉన్న వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర భారీ ఎత్తున దోపిడీ చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు మరి సెంటర్ నిర్వాహకులు. మేము స్వయాన బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము స్వయాన వెళ్ళినాం మొన్న బైనపల్లె దగ్గరికి, బైనపల్లె కొనుగోలు కేంద్రం దగ్గరికి పట్టుకున్నాం. పట్టుకొని జాయింట్ కలెక్టర్ గారికి సమాచారం ఇచ్చినాం. వారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డిటిని మరి ప్రశాంత్ గారిని, తర్వాత అక్కడ ఉన్న ఏఈఓని, అక్కడ ఉన్న జయన్న సీసీని అందరిని కూడా పురమాయించి మరి ఫీల్డ్ పైకి పోయి తీసుకుపోయి మేము ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకున్నామని చెప్పినారు. దాని మీద ఇంతవరకు యాక్షన్ లేదు. స్వయాన కళ్ళ ముందర పట్టిస్తే కూడా జిల్లా కలెక్టరు, అడిషనల్ కలెక్టర్ మరి దానిపైన చర్యలు తీసుకోకపోవడం దుర్మార్గం. అదేవిధంగా మొన్న కూడా పులికల్లో ట్రాక్టర్ కూడా పట్టించినాము. ఏఈఓ కూడా చెప్పినాడు ఈ వడ్లు కాదని. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం ఫోన్లో కూడా ఈ పిక్చరు. మరి దీనిపైన కూడా యాక్షన్ లేదు. మరి అంటే నదికి పరివాహ దగ్గర ఉన్నటువంటి నాగార్జున బ్రిడ్జి దగ్గర కూడా పెద్ద ఎత్తున లారీలు లారీలు తెలంగాణ ప్రాంతానికి మరి వడ్లు వస్తే కూడా వారు పట్టించుకోకపోవడం ఇది ఎంతవరకు సమంజసం? అసలు జిల్లా కలెక్టర్ గారు మరి ఎందుకు ఈ రకంగా వ్యవహరిస్తున్నాడో మరి ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా రైతులకు అందరికీ చెప్పాలి. తక్షణమే ఆ కొనుగోలు కేంద్రంలో పనిచేస్తున్నటువంటి అధికారులను, సంబంధిత అధికారులను మరి సెంటర్ నిర్వాహకుల పైన చర్యలు తీసుకొని వారిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి మరి అదేవిధంగా అక్కడున్న ఏఈఓని, డిఎస్ఓని, తర్వాత ఏఓని, తర్వాత వచ్చేసి సెంటర్ సీసీని అందరిని కూడా సస్పెండ్ చేసి వారిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. మన బైనపల్లి దగ్గర గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ అలీ అనే రైతు వడ్లు ఇక్కడ పండించలేదు, మరి ఈయన కర్నూలు నుంచి తీసుకొచ్చి అమ్ముతా ఉన్నాడు, ప్రతిసారి జరుగుతూ ఉందని కూడా స్వయాన గ్రామ రైతులే ఈ యొక్క వినతి పత్రాన్ని రాసి మరి సంతకాలు సేకరించినారు. సంతకాలు కూడా పెట్టించినారు, అందరు సంతకాలు కూడా పెట్టినారు గ్రామ రైతులందరూ, బైనపల్లె గ్రామ రైతులు. ఇది రేపు సోమవారం ప్రజాభవన్లో కలెక్టర్ దగ్గర పెద్ద ఎత్తున రైతులతో కలిసి నిరసన తెలిపి మరి వినతి పత్రం ఇస్తాం. ఖచ్చితంగా కూడా ఇన్ని ఎవిడెన్స్, ఇన్ని ప్రూఫ్స్ ఉంటే కూడా మరి చర్యలు తీసుకోకపోతే ఇది ప్రజాపాలన లేకపోతే ఇది ఏమన్నా దోపిడీ పాలన అని వాళ్ళ ప్రశ్నిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు న్యాయం చేయండి. అంతేగాని పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్లను తీసుకొచ్చి వాళ్ళకు ముందు ముందుగానే గన్ని బ్యాగులు ఇచ్చి, ముందు ముందుగానే కాంటా వేసి, మరి లారీలకు ఎక్కించి మిల్లర్లకు తరలించడం ఎంతవరకు సమంజసం? అదే తెలంగాణ రైతులకు చేయండి. మీరు తెలంగాణ రైతులకు ముందు ముందుగానే గన్ని బ్యాగులు కానీ కాంటా వేసి కానీ మిల్లర్లకు తరలిస్తే తెలంగాణ ప్రాంత రైతులు ఇబ్బందులు పడరు కదా. అంటే మీకు పక్క రాష్ట్రం దాని మీద ఉన్నంత సోయి తెలంగాణ రాష్ట్రాలు పండించినటువంటి రైతుల మీద లేదు. ఈ జిల్లాలో భారీ ఎత్తున దోపిడీ జరుగుతూ ఉంది. భారీ ఎత్తున ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కొమ్ము కాస్తూ సెంటర్లలో భాగస్వాములు కొంటూ లక్షల లక్షలు దండుకుంటూ దోపిడీ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కేటిదొడ్డి మండలం నుంచి, అక్కడ కర్ణాటక నుంచి వడ్లు వస్తున్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇక్కడ నాగార్జున బ్రిడ్జ్ దగ్గర నుంచి పెద్ద పెద్ద లారీలు వస్తుంటే కూడా చూసి నిమ్మకు నీరెత్తినట్లు ఉండడము ఇది సమంజసం కాదు. త్వరలోనే కలెక్టరేట్ను కూడా ముట్టడిస్తాం రైతులతో కలిసి. కలెక్టర్ గారు ఆ కొనుగోలు కేంద్రాల పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.